మహాభారత యుద్ధంలో ఎన్నో వ్యూహాలు, అద్భుతమైన సైనిక కౌశలాలు వినిపించాయి. వాటిలో అత్యంత ప్రఖ్యాతమైనది చక్రవ్యూహం. ఇది ఒక అద్భుతమైన సైనిక వ్యూహం, కానీ అత్యంత ప్రమాదకరమైనది కూడా. చక్రవ్యూహం అనేది ఒక గుండ్రని చక్రంలాంటి ఆకారంలో ఏర్పడే సైనిక వ్యూహం. ఇది ద్రోణాచార్యుడు రూపొందించిన అత్యంత క్లిష్టమైన వ్యూహాలలో ఒకటి. ఇది బాహ్యంగా చూడగానే ఒక చక్రంలా కనిపిస్తుంది. ఇందులోకి ప్రవేశించడం చాలా కష్టం, కాని బయటకు రావడం మరింత కష్టం. ఎందుకంటే ఈ వ్యూహంలో సైనికులు తిరుగుతూ ప్రతి దిశ నుంచి దాడి చేస్తారు. వ్యూహం లోపలికి వెళ్లిన వారిని చుట్టుముట్టి కత్తులతో, మదలతో, బాణాలతో మట్టుపెడతారు. ఈ వ్యూహాన్ని అర్జునుడు పూర్తిగా నేర్చుకున్నవాడు. కాని ఒకసారి అర్జునుడు తన భార్య సుభద్రకి చక్రవ్యూహం గురించి వివరిస్తున్నప్పుడు ఆమె గర్భంలో ఉన్న Abimanyudu ఆ సమాచారాన్ని విన్నాడు. అయితే అర్జునుడు మధ్యలో ఆపేశాడు. ఫలితంగా Abimanyudu ఈ వ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో తెలుసుకున్నాడు. కాని ఎలా బయటపడాలో తెలియదు. కురుక్షేత్ర యుద్ధం పదమూడవ రోజు కౌరవుల కమాండర్ ద్రోణాచార్యుడు చక్రవ్యూహాన్ని అమలు చేశాడు. అర్జునుడు కృష్ణుడితో పాటు దూరంగా లౌకిక యుద్ధంలో ఉండడంతో చక్రవ్యూహాన్ని ఎదుర్కొనగలిగిన యోధుడు లేడు. అప్పుడు Abimanyudu ముందుకు వచ్చి, నేను వ్యూహంలోకి ప్రవేశిస్తాను అని ధైర్యంగా చెప్పాడు. Abimanyudu చక్రవ్యూహంలో ప్రవేశించి ఎన్నో అద్భుతమైన పోరాటాలు చేశాడు. ఒక్కరైనప్పటికీ అతను దుష్టశక్తులను కొట్టివేయడం చూసి ఆకాశాన్నంతటినీ పాండవులు గర్వంగా చూశారు. కాని తరువాత అభిమన్యుడిని జయద్రథుడు సహా ఏడుగురు కౌరవ మహారథులు చుట్టుముట్టారు. అతనిని ఒకే ఒక్కసారి కాకుండా సమూహంగా దాడిచేసి హింసాత్మకంగా చంపారు. ఈ సంఘటన పాండవుల గుండెల్లో రక్తం మరిగేలా చేసింది. అర్జునుడు రాత్రిపూటే తన కొడుకుతో జరిగిన దుర్మార్గం గురించి తెలుసుకుని జయద్రథుడిని మరుసటి రోజే చంపాలని ప్రతిజ్ఞ చేశాడు. అభిమన్యుడి మరణం కేవలం ఒక పోరాటమే కాదు, అది ధర్మానికి ఎదురైన ద్రోహం. అతని వీరమరణం యుద్ధాన్ని మరింత ఉగ్రంగా, హింసాత్మకంగా మార్చింది. చక్రవ్యూహం కథ తెలుపుతుంది, ధైర్యం ఉన్నవాడు కూడా వ్యూహం పూర్తిగా అర్థం చేసుకోకపోతే ఎలా మృత్యువుకు బలవుతాడో.